మారుపేర్ల సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ బాధిత కుటుంబాలు సోమవారం సాయంత్రం RG one GM కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. ఈ ఆందోళన కార్యక్రమానికి పలు కార్మిక సంఘాల నాయకులు మద్దతు నిలిచారు. ఈ సందర్భంగా బాధితులతో పాటు పలు కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ మారుపేర్ల సమస్యలను పరిష్కరించకుండా జాప్యం చేస్తుండడం అన్యాయమని ఖండించారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీకి కట్టుబడి రేవంత్ ప్రభుత్వం తక్షణమే ఈ సమస్యకు పరిష్కారం చూపాలని డిమాండ్ చేశారు.
We want we want we want మా ఉద్యోగాలు మా నాళ్ళు ఇంకెన్నాళ్ళు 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 ఉద్యోగాలు. We want
pending కేసులు, సింగరేణి మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులు, సింగరేణి మారుపేరు vigilance pending. Want we want we want we ఉద్యోగాలు, మా ఉద్యోగాలు. C M Revanth Reddy, C M Revanth Reddy, C M Revanth Reddy.
want we want న్యాయమైన మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులను వెంటనే న్యాయమైన మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులను వెంటనే ఇంకెన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు.
Justice, justice. పరిష్కరించాలి, పరిష్కరించాలి.
సింగరేణి మారు పేర్లకు సంబంధించి అనేక మంది కార్మికులు, వాళ్లకు సంబంధించినటువంటి పిల్లలు ఇలా రోడ్ల మీద పడి నానా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఇలా యాజమాన్యానికి సంబంధించినటువంటి సిఎండ్ఎండి గారు కావచ్చు, లేదా ఇలా గవర్నమెంట్కు సంబంధించినటువంటి కాంగ్రెస్ పరిపాలనకు సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి గారికి కూడా కావచ్చు, ఇది వాళ్ళ దృష్టి దాకా కూడా తేవడం అనేటువంటిది జరిగింది. గతంలో మేము ప్రొటెక్షన్ ఉద్యోగాలకు ఇచ్చినప్పటికీ మరి దీనికి సంబంధించినటువంటి అవి అక్కడనే మిగిలినటువంటి వాటికి అసలు వీటిని వన్ టైం సెటిల్మెంట్గా ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనను మర్చిపోయి ఇలా కార్మిక వర్గానికి లేదా వాళ్ళ పిల్లలకు ద్రోహం చేసేటువంటి పద్ధతిని ఇలా మేనేజ్మెంట్ కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ కానీ చేస్తూ ఉన్నది. మరి గుర్తింపు సంఘం కూడా మరి దీన్ని మరొకసారి ఆలోచన చేసి ఇన్ని స్ట్రక్చర్ కమిటీ మీటింగ్లు పెడుతున్నాం అనేటువంటి పేరుతోని వారు చూస్తున్నారు తప్ప కానీ వీళ్లకు సంబంధించినటువంటి విషయంలో ఒక ప్రతి ఒక ప్రతిష్టమైనటువంటి కార్యక్రమాన్ని రూపకల్పన చేసి అక్కడే దాన్ని ఫైనల్ చేయాల్సినటువంటి వాతావరణము ఇప్పటికైనా అన్ని సంఘాలను కలుపుకొని దీని మీద తప్పనిసరి ఒక పెద్ద ఉద్యమాన్ని లేవడితే తప్ప అసలు వీళ్ళకి అన్యాయం జరిగిపోయేటువంటి పరిస్థితి ఉన్నది.
కారణాలతోని సింగరేణి కంపెనీ సర్వీస్ నుండి మెడికల్ అన్ఫిట్ అయినా, రిటైర్డ్ అయినా, చనిపోయినా కార్మికుల యొక్క పిల్లల వారసులు గత రెండు దశాబ్దాల క్రితం సిస్టమ్స్ రాకముందు పాతకాలంలో జరిగినటువంటి పేర్ల యొక్క తప్పులు కావచ్చు, ఇతర బినామీ పేర్లు కావచ్చు, కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ కావచ్చు, కొన్ని కుటుంబాలలో పడకుండా కంప్లైంట్ ఇచ్చినటువంటి కేసులు కావచ్చు, రకరకాల కేసులన్నింటినీ కూడా సింగరేణి యాజమాన్యం ఇంటర్వ్యూలో ఏ మాత్రం అనుమానం ఉన్నా, ఏ మాత్రం కూడా వారిపై డౌట్ వచ్చినప్పటికి కూడా ఆ కేసులన్నింటినీ కూడా విజిలెన్స్ రాశారు. గత ఐదారు సంవత్సరాల నుంచి మొత్తం రాష్ట్రంలో సింగరేణిలో ఉన్నటువంటి వందలాది కేసులు ఇవాళ విజిలెన్స్ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నాయి. వాటి పరిష్కారం ఏమిటి? ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఒక్కొక్క కేసుకు? ఇన్ని సంవత్సరాలైనా కూడా అసలు వారికి ఉద్యోగాలు ఇస్తారా ఇవ్వరా? మీరు మీ యొక్క విచారణలో తేలింది ఏంటిది? అది ఏదీ లేకుండా వాళ్ళ యొక్క జీవితాలతోని చెలగాటమాడుతున్నటువంటి ఈ పద్ధతిని సింగరేణి విజిలెన్స్ డిపార్ట్మెంటు మానుకోవాలి. వారి పక్షాన సింగరేణి యాజమాన్యాన్ని ఒకటే ప్రశ్నిస్తున్నాం. ఇవాళ మీరు మారు పేర్ల కార్మికుల్ని ఎన్ ఎంతకాలం ఎన్ని సంవత్సరాలుగా మీ దగ్గర కేసుల్ని పెండింగ్లో పెట్టుకుంటారు? ఇవాళ యూనియన్లను తోని మాట్లాడరు మీరు. విజిలెన్స్ డిపార్ట్మెంటు అసలు ఏదో సిబిఐ డిపార్ట్మెంట్ లేక పారదర్శకత లేకుండా యూనియన్లను కార్మికుల్ని ఎవరిని ఖాతరు చేయకుండా ఇవాళ వ్యవహరిస్తున్నటువంటి తీరుకు సింగరేణి యాజమాన్యమే బాధ్యత.
సింగరేణిలో ఈరోజు ప్రధానమైన సమస్య మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్య. అనేక సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి ఇంతకు ముందు ఉన్నటువంటి సిఎన్ఎండి గారి దగ్గర నుంచి ఈ రోజు ఉన్నటువంటి బలరాం సార్ గారి వరకు కూడా మేము అయ్యా మా సమస్య మేము ఇన్ని రోజుల నుంచి ఇలా బాధపడుతున్నాము, మాకు ఉద్యోగాలు లేక మా తండ్రులు దిగిపోయి ఏదైతే వాళ్ళు అప్పట్లో వాళ్ళు వాళ్ళు లేనటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా బొగ్గుబాయిలకు దిగని పరిస్థితులలో వాళ్ళు బొగ్గుబాయిలకు దిగి ఆ రోజు ఏదైతే పేర్లు వాళ్ళకు అనొచ్చో అని రాకనో చదువు రాక ఏలు ముద్దలతోటే వాళ్ళు ఏదైతే మీకు ఒక బిల్లునిచ్చి ఇది నీ ఎంప్లాయ్ కోడ్ అని చెప్పేసి చెప్తే ఆ విధంగా వాళ్ళు పనిచేసినటువంటి రోజుల నుంచి ఈరోజు సంస్థ ఒక ఫ్లోర్ నుంచి ఐదు ఫ్లోర్ల వరకు పెరిగి ఇంత అభివృద్ధి చెందినాక ఈరోజు మా త మా తండ్రులను ఏదైతే మెడికల్ ఇన్ఫ మెడికల్ ద్వారా ఇన్వాలిడేషన్ అయినాక కొడుకులకు ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి ఉన్నటువంటి విషయం పట్ల మేము దరఖాస్తు చేసుకుంటే ఎనిమిది సంవత్సరాల నుంచి మమ్మ మాకు చాలా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. మేము ఏదైతే ఇంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అనేక సార్లు మెమరాండంలు ఎమ్మెల్యేలకు మినిస్టర్లకు ఇచ్చినటువంటి సందర్భంలో ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి అధికార ఏదైతే మనకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో భూపాలపల్లి సభ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యను దాన్ని పరిష్కరిద్దాము. ఖచ్చితంగా ఏదైతే పదకొండు ఎమ్మెల్యేలు కార్మిక సంఘాలకు సంబ కార్మికుల ఏరియాకు సంబంధించినటువంటి ఏరియాలలో గెలిచినట్టయితే దీన్ని తక్షణమే నేను పరిష్కరిస్తాను. మరి రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు ఈ సమస్య పరిష్కరించడం లేదా, లేకపోతే ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు వాళ్ళు మేము ఎమ్మెల్యేలు అయినాం కదా అని చెప్పేసి వారి ఈ దృష్టిని మర్చిపోతున్నారా? దయచేసి ఏదైతే లోకల్లో ఉన్నటువంటి మక్కాన్ సింగ్ అన్న గారికి కూడా మేము అనేక సార్లు మిమ్మల్ని కలిసి అన్న మా సమస్య గురించి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళండి, మీరు చాలా చురుకుగా సార్తో తిరుగుతున్నారు కాబట్టి మీరు చెప్తే మానవత్వంతో మా సమస్య పరిష్కారం అవుతుందన్న. మేము ఎంతో మంది కూడా లేము, కేవలం మూడు వందల మంది ఐదు వందల మంది దాకానే ఉన్నాము. వన్ టైం మెజర్ కింద సంత కొడుకు సంత అల్లుడైతే మాత్రమే మాకు ఇవ్వండి, ప్రతి దానికి మేము డిఎన్ఏ టెస్ట్ కైనా రెడీ అని చెప్పేసి మేము ఆ రోజు చెప్పినటువంటి సందర్భంలో నేను మాట్లాడుతున్నాను మాట్లాడుతున్నాను అని చెప్పేసి అటు ఎమ్మెల్యే కానీ ఇటు దిక్కు కార్మిక సంఘాలలో గుర్తింపు సంఘం ఏఐటీసీ వాళ్ళు కూడా స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టి స్ట్రక్చర్ మీటింగ్ ద్వారా సిఎన్ఎండి బలరాం గారి దృష్టికి తీసుకువెళ్తే బలరాం గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే advocate legal opinion advocate legal opinion అనేది ఎవరు తీసుకొస్తారు? ఈ రోజు రోడ్ల మీద పడి మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితులం మేము ఈ విధంగా తిరుక్కుంటే మేము తీసుకొచ్చుకోవాలన్నా, లేకపోతే సంస్థ అభివృద్ధి కోసం మీరు రేవంత్ రెడ్డి గారితో ప్రతి ప్రతి లెక్కలలో మీరు మాట్లాడుకునేవారు, మా యొక్క లెక్క గురించి మీరు మాట్లాడడం ఇది పెద్ద సమస్య కాదు కదా. దయచేసి మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసు అనేది పెద్ద లెక్కే కాదు. మీరు గెజిట్ రూపకంగా మమ్మల్ని తీసుకొచ్చుకోమనంటే మేము సొంత కొడుకులం కాబట్టి నాది ఆ పేరు ఈ పేరు రెండు ఒకటే అని చెప్పేసి నలభై ఐదు రోజులలో వచ్చేటువంటి గెజిట్ని.